పెళ్లి చేస్తే 10 తరాలు గుర్తు ఉండిపోవాలి అంటారు. అవును, ముఖేష్ అంబానీ కుమార్తె Isha Ambani వివాహం అలాగే జరిగింది. Isha Ambani, ఆనంద్ పిరమాల్ వివాహం గురించి ప్రపంచవ్యాప్తంగా చెప్పుకున్నారు. భారతదేశంలో కుబేరుడు అయిన ముఖేష్ అంబానీ తన కుమార్తె వివాహానికి 700 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు అనే వార్తలు మీడియాలో వచ్చాయి. అంగరంగ వైభవంగా జరిగిన వీరి కళ్యాణం చూడ్డానికి సుమారుగా అన్ని దేశాల నుండి ప్రముఖులు విచ్చేశారు. వారం రోజుల పాటు జరిగిన ఈ పెళ్లికి భారతదేశంలోని ప్రముఖులు అందరూ కూడా హాజరయ్యారు. పంచభక్ష పరమాన్నాలతో వెండి ప్లేట్లలో విచ్చేసిన అతిథులకు అంబానీ కుటుంబం అతిథి మర్యాదలు చేసింది. ఇంత భారీ ఎత్తున మన భారతదేశంలో ఎక్కడా కూడా వివాహం జరగలేదు అని కూడా చెప్పవచ్చు. అయితే ఆనంద్ పిరమాల్ తల్లిదండ్రులు ఒక కొత్త ఇంటిని నూతన దంపతులకు కానుకగా ఇచ్చారట. ఈ భవనం విలువ సుమారుగా 450 కోట్లు ఉంటుందని చెబుతున్నారు. ఈ ఇంద్ర భవనం పేరు గులిట. ఈ ఇంద్ర భవనం దాదాపు 50,000 చదరపు అడుగుల విస్తీర్ణంలో ఉందట. ఈ భవనంలో పనిచేయడానికి 150 మంది పనివాళ్లు కూడా ఉన్నారట. ఈ భవనాన్ని దక్షిణ ముంబైలోని వర్లీ ప్రాంతంలో అరేబియా సముద్ర ప్రాంత సమీపంలో నిర్మించారు. చాలా వరకు నిర్మాణం పూర్తయినప్పటికీ విదేశాల నుండి వచ్చిన ఆర్కిటెక్చర్లు తుది మెరుగులు దిద్దే పనిలో ఉన్నారట. ఈ భవనంలో ఉన్న ఫర్నిచర్ అంతా విదేశాల నుండి తెప్పించారట. అత్యాధునిక సౌకర్యాలతో అబ్బురపరిచే ఇంటీరియర్ డిజైన్ తో పాటు కళ్లు చెదిరే ఖరీదైన వస్తువులను ఈ ఇంట్లో సమకూర్చారట. ఈ ఇంటి నుండి చూస్తే అరేబియా సముద్రం నేరుగా కనపడుతుంది. అయితే Isha Ambani, ఆనంద్ పిరమాల్లు నివాసం ఉండబోతున్న ఈ భవనం కంటే ముఖేష్ అంబానీ ఉంటున్న 27 అంతస్తుల ఇల్లు యాంటిలియా దాదాపు 8 రెట్లు పెద్దదిగా ఉంటుంది. దేశం మొత్తం Isha Ambani పెళ్లికైన ఖర్చు కోసం ఇంకా చెప్పుకుంటూ ఉండగానే Isha Ambani అత్తవారు ఇచ్చిన 450 కోట్ల ఈ అతి విలువైన భవనం గురించి తెలిసి అందరూ ముక్కున వేలేసుకుంటున్నారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.